రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి వచనము. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళినా సరే అనేక మంది జన సమూహాలు గుంపులు గుంపులుగా వచ్చి ఆయన్ని వెంబడించేటువంటి వారు అలనాటి కాలంలో. ఎందుకు యేసుక్రీస్తు వారిని ఎంతగా వెంబడించారు? ఎందుకు యేసుక్రీస్తు వారిని ఆయన సభలకు ఎందుకు అంత ఎక్కువ మంది వెళ్ళేవారు అని అంటే, అక్కడ యేసుక్రీస్తు వారు ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు చేసేటువంటి వ్యక్తి కనుక అనేక మంది రోగులు ఆయన వెంబడించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే వారికి ఉన్నటువంటి ఆశ, వారికి ఉన్నటువంటి మరి ఆ యొక్క భక్తి ఏంటంటే వారు స్వస్థపరచబడాలి, రోగులు స్వస్థపరచబడాలి అనేటువంటి ఆశతో అనేక మంది ఆయన వద్దకు వెళ్ళేవారు. ఆయన వారిని స్వస్థపరిచేవాడు. అయితే ఈరోజు కారణం ఏదైనా కావచ్చు, కానీ వారు దేవునిని వెంబడించినటువంటి గుంపులో ఉన్నారు. అయితే ఈరోజు మనము దేవునిని వెంబడించేటువంటి గుంపులో ఉన్నామా లేదా అనేటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవునిని వెంబడించుట అని అంటే ఏమిటి అని అంటే, దేవునితో పాటు సహవాసము చేయుట, దేవునితో పాటు కలిసి జీవించడానికి ఇష్టపడుట. మరి దేవుని వెంబడించాలి అని అంటే మనల్ని మనం ఏం చేయాలంటే ఉపేక్షించుకోవాలి. ఆయన పని కొరకై మనము ప్రతిష్ఠింపబడాలి. అది దేవునిని వెంబడించుట అంటే. మరి ఇక్కడ ఈ వెంబడించడానికి వచ్చిన బహుజన సమూహము కొద్ది రోజులే వెంబడించారేమో, కానీ నీవు నేను దేవుణ్ణి మరి మన జీవితకాలం అంతా కూడా వెంబడించేటువంటి వారముగా ఉండాలి. ఆయన మాట ఎవరైతే అంగీకరిస్తారో, ఆయన మాట ఎవరైతే వినగలుగుతారో వారు మాత్రమే దేవుణ్ణి వెంబడించగలరు అనేటువంటి సత్యము దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనము మరి దేవుని యొక్క మాటలు విని దేవుణ్ణి వెంబడించేటువంటి వారముగా ఉండాలి. దేవుని వెంబడిస్తే నిత్య జీవము మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము దేవుని వెంబడించేటువంటి గుంపులో మనం ఉండాలి. మరి అలనాడు అపోస్తులు కనుక మనం చూస్తే దేవుడు పిలిచిన వెంటనే వారికున్న వాటిని విడిచిపెట్టి వచ్చి వెంబడించారు. ఈరోజు మనము కూడా దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నా సరే పలకకుండా ఉండేటువంటి వారముగా ఉన్నామేమో. అటువంటి జీవితాలను విడిచిపెట్టి మరి దేవుణ్ణి వెంబడించేటువంటి వారముగా మనం ఉందాం. దేవుణ్ణి వెంబడించడంలో ఎంతో సంతోషం ఉంటుంది. దేవుణ్ణి వెంబడించడంలో ఎంతో ఆనందం ఉంటుంది. ఎంత ప్రయాస వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖములు ఎదురవుతాయి. కానీ వాటినన్నింటినీ తొలగించి నిత్య రాజ్యమును మనకు అనుగ్రహించేవాడు ఆయనే గనుక ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా మనం దేవుణ్ణి వెంబడించేటువంటి వారముగా ఉంటాం.
ఎందుకనంటే కాపరి లేకపోతే మనము మరి నడవలేము కనుక, ఆయనే ప్రధాన కాపరిగా ఉన్నాడు కనుక, మన కొరకు ప్రాణం పెట్టినటువంటి కాపరిగా ఉన్నాడు కనుక మనము ఆయన్ని వెంబడించేటువంటి గొర్రెల వలె ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఇంకా ఇప్పటికి ఇంకా ఇంకా ఆయన వెంబడించలేకపోతున్నామేమో, ఆయన వెంబడించేటువంటి బిడ్డలుగా ఉందాం, ఆయన యొక్క మాటలు ఆలకించేటువంటి వారముగా ఉందాం, ఆయనకు లెక్కలేని కృతజ్ఞతాస్తులు చెల్లించేటువంటి వారముగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, యేసయ్యా మీకు వందనాలు. నిజమే ప్రభా, నిన్ను వెంబడిస్తున్నాము అని అనుకుని వెంబడించలేనటువంటి స్థితిలో ఉన్నామేమో ప్రభా. అటువంటి రీతిలో కాకుండా ఉండినట్లు ప్రభా, నీ యొక్క ఆజ్ఞలో నీ యొక్క కట్టడలు గైకొంటూ నిన్ను వెంబడించేటువంటి గొర్రెలుగా మేము ఉండుటకును సహాయం దయచేయమని, నీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని ప్రభా, నీ బిడ్డలుగా మమ్మల్ని నాయన అయాన తన్ని నాయన తయారు చేసుకుని మన ప్రభా వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless.